మీరంటే నాకు చాలా ఇష్టం అండి సార్ సరే, ఎందుకంటే మీరు చేసే కార్యక్రమాలు స్త్రీశక్తి ద్వారా వచ్చే ఉపయోగాలు చాలామంది ఆడవాళ్ళకు ఉపయోగపడుతున్నాయండి. మేము ఎండ అయినా సరే మీరు పెట్టారని ఈ కార్యక్రమాలకి వచ్చి మేమంతా చాలామంది నేర్చుకుంటున్నాం మేడం గారు. ఎందుకంటే చాలా చాలా దూరం నుంచి వస్తున్నారు స్త్రీశక్తి కార్యక్రమానికి, అందరూ ఆటోల్లో వస్తున్నారు ఆడవాళ్ళు. ఎందుకంటే మేము నేర్చుకుంటున్నాం. మాది పదకొండు గంటల బ్యాచ్ అనమాట. ఒంటి గంట బ్యాచ్ వాళ్ళు ఇంకా చాలామంది వస్తున్నారు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని మీరు పెట్టారు, దాన్ని ఎంతో జయప్రదం చేయాలని చెప్పేసి చాలామంది ఆడవాళ్ళు నేర్చుకొని ఇంకా వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఇంట్లో ఎంతో ఉపయోగపడాలి. ఎందుకంటే ఇప్పుడున్న ధరలు కానీ ఏవైనా సరే చాలా బాగా పెరిగిపోయాయండి. మా వంతు సహాయంగా కుటుంబానికి మేము ఏదో ఒకటి చేయాలి. చేయాలంటే ఇట్లాంటి కార్యక్రమాలు మీరు చేశారు, దాన్ని మేము ఉపయోగించుకొని వచ్చే మనీతో మా కుటుంబాన్ని మేము గడపగలమని చెప్పేసి మేము చాలామంది వచ్చామండి. మాకు నేర్పే మేడమ్స్ కూడా మాకు చాలా బాగా నేర్పుతున్నారు. మాకు చాలా వరకు అన్నీ వచ్చాయి మేడం గారు, మేము అన్నీ కొట్టగలుగుతున్నాము. మీకు చాలా ధన్యవాదాలు మేడం గారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మీరు ఎన్నో చేయాలి, మాకు అండగా ఉండాలండి మేము మా లాంటి ఆడవాళ్ళందరికీ. Thanks madam.
మీ పేరేంటమ్మా? భారతి గారు చాలా బాగా మాట్లాడారండి. అండ్ తప్పకుండా మీరు మీ ఫ్యామిలీకి ఎలాగా అండగా ఉన్నారో స్త్రీ శక్తి ప్రోగ్రామ్ బెనిఫిట్స్ వల్ల మేము కూడా తప్పకుండా మంగళగిరి మహిళలందరికీ అండగా ఉంటాము. ఇది జస్ట్ బిగినింగ్ అనుకోండి, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తాము. నెక్స్ట్ రాబోయే రెండున్నర నెలల తర్వాత మనకి మనం ఇంకా అభివృద్ధి పొందొచ్చు ఇక్కడ.
ఈ ఫైవ్ ఇయర్స్లో మాకు ఫైనాన్షియల్గా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం గారు. అంటే మాకంటూ ఏదన్నా ఉంటే బాగుండు అనుకునే టైంలో మాకు వచ్చేసి మీ మేడం గారు స్త్రీశక్తి ద్వారా మేము అప్లై చేసుకున్నాను, మిషన్కి వస్తున్నాను, ఏదో చిన్న చిన్నవి కుట్టుకొని మా వంతు పిల్లలకి ఉపయోగపడటానికి ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది మేడం గారు మాకు వచ్చేసి.
ఈ ఈ ప్రోగ్రామ్ చాలామందికి తప్పకుండా ఉపయోగంగా ఉండ ఉండిందండి.
ఎందుకంటే చాలా
కానీ మా లిమిటేషన్ ఏంటంటే ఒక బ్యాచ్ సైజు ఎక్కువ చేయటం, ఇంకా ఎక్కువ సెంటర్లు ఓపెన్ చేయటం, అది మేము చేయలేకపోయాము. అవి తప్పకుండా చేస్తాము, సో that ఇక్కడ ఉన్న మహిళలందరూ దాని నుంచి బెనిఫిట్ పొందుతారు.
thank you.
Thank you అండి.
మీడియా మీడియా మిత్రులకి విజ్ఞప్తి, దయచేసి కొంచెం బ్యాక్ వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
నమస్కారం అండి. నా పేరు మిట్టా నాగమణి.
అనిత గారా?
ఆహా, నాగమణి అండి.
పేరు మణి.
నాకు అసలు మాట్లాడాలంటే కొంచెం టెన్షన్ అండి.
పర్వాలేదమ్మా, మీ కుటుంబ సభ్యుల్లాగా మీరు మమ్మల్ని ట్రీట్ చేయండి.
సరేనండి. ఈ మిషన్ నేర్చుకోవడం అనేది చాలా మంచి పని, కానీ ఇలా నేర్పడం మాత్రం చాలా ఇది అనుకున్నాను. కానీ ఇంట్లోనే ఉండడం కాదు, కానీ బయటకు వచ్చి కూడా ఇలా నేర్చుకొని ఇలా మిషన్ కుట్టి ఇంట్లో సహాయంగా ఉండడం అనేది చాలా మంచిది. కానీ బాబాగారు ఇలా నేర్పడం అది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఏమో
చెప్పండి, ఎన్ని నెలలుగా చేస్తున్నారు మీరు?
నేను రెండు నెలలు నేర్చుకున్నానండి, ఎయిత్ బ్యాచ్ మాది. కానీ మిషన్ నేర్పిన మేడం కూడా చాలా బాగా నేర్పారు. కానీ బాబాగారు ఇలా పెట్టడం మాత్రం అది చాలా ఇది, అసలు అందరూ నేర్చుకోవాలి, ఆడవాళ్ళు ఇళ్ళల్లోనే ఉండకూడదు, బయటకు వచ్చి కూడా ఇది చేసి ఇంట్లో సహాయపడాలన్న గొప్ప విషయం మాత్రం చాలా మంచిది మేడం. Thanks అండి.
చాలా ఆనందంగా ఉందమ్మా. మీరు ఎంత గర్వంతో మేము ఎయిత్ బ్యాచ్ అని చెప్పావో అది కూడా చాలా పవర్ఫుల్. ఎందుకంటే మహిళలందరూ కలిసి వచ్చి చేస్తే దాని ఇంపాక్ట్ ఇంకొక level. So all the best.
Ma'am నమస్తే అండి, నా పేరు వరలక్ష్మి, కాజా నుంచి వచ్చాను. నాకు మిషన్ నేర్చుకోవాలని చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అండి. కానీ మనీ పదివేలు మ్యాక్సిమం పెడితే కానీ నేర్చుకోలేము, అందుకని నేను నేర్చుకోకుండా ఉండిపోయాను. ఇట్లా మీరు లోకేష్ గారు ఇట్లా చిన్న సహాయం చేశారు, ఇట్లా మిషన్ నేర్పిస్తున్నారని ఎప్పుడైతే తెలిసిందో ఇంకా ఎక్కడ లేని సంతోషం వచ్చింది మేడం. నేను ఇంత సంతోషంగా చిన్నప్పటి నుంచి మిషన్ నేర్చుకోవాలనుకున్నాను, ఎలా ఎలా అనుకున్నాను. మీ వల్ల నాకు ఇట్లా కా- నేర్చుకోగలుగుతున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను మేడం. నాకు నా ప్రాణం ఉన్నంత వరకు నేను మీ హస్బెండ్ గారికి ఓటేస్తాను ma'am. Thank you so much ma'am.
Thanks అమ్మా, మీ కళని నిజం చేయగలిగాము, అది నాకు చాలా ఆనందంగా ఉంది.
నమస్తే మేడం, నా పేరు చెన్నకేశ్వరి. నేను టిడ్కో హౌస్ నుంచి ఇచ్చాను. చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఇంట్లో ఉంటూ వచ్చాను మేడం నేను. అది నాకు చాలా గర్వంగా ఉంది మేడం. మీరు ఒకటి చెప్పారు, ఇక్కడ అందరూ కూడా చాలా మధ్యతరగతి వాళ్ళు, చాలా తక్కువ చదువుకున్న వాళ్ళు, పెద్ద చదువులు ఉన్నవాళ్ళం కాదు మేమంతా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చాలా దిగువ. అయితే ఏదో చేస్తున్నాం కానీ మేము చేసిన దాన్ని ఎలా ఎక్స్పోర్ట్ చేసుకోవాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అన్నది మాకు ఎవరికి కూడా సరైన అవగాహన లేదు. మాకు మేమన్నా కష్టపడగలం, పని చేయగలం, మా కుటుంబానికి ఒక రథసారథిగా నిలబడగలం. అయితే మాకంటూ మీరు ఒక సపోర్టుగా ఉండి అది మార్కెటింగ్ చేసుకుంటాం, చేసేందుకు మీరు అవకాశం ఇస్తాము అంటున్నారు. మహిళలు మేము చేయలేదంటే ఏదీ లేదు. వంటలు చేస్తాము, పిండి వంటలు చేయొచ్చు, రకరకాలు ఏది చేసినా అది ఎక్స్పోర్టింగ్ చేయగలగటం తెలియాలి. అది మాకు తెలియక ఎలా ఎలా అన్నది, ఒక గాలిపటానికి అయితే దారం అయితే ఎలా ఉంటే ఎగరగలుగుతుందో, మీరు అలాగా మా మేము ఒక గాలిపటాలైతే మీరు ఒక దారంలాగా మాకు ఉండి మమ్మల్ని ఎగరేస్తాము అంటున్నారు. దానికి మీకు ముందు మాకు మా అందరి తరపున కూడా మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని, చేస్తారని మేమందరం కూడా మీకు మీరు చేసే ప్రతి ప్రోగ్రాంలో కూడా మీకు ఏమనాలి, ఇక మీకు చేదోడు వాదోడుగా తిరుగుతూ మీ సపోర్టుకి, మీ విజయానికి మేము కూడా వెన్నుదండుగా ఉంటామని, మేము ఒక రథసారథులుగా నిలుస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మేడం. ముందు మా గురించి ఇంతగా ఆలోచిస్తున్నందుకు మీకు, నా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. చాలా thanks madam నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నా పేరైతే Mitra Venkata Chennakeswari madam.
Thank you Rani గారు. ఇది కేవలం మా విజయమే కాదండి, మనందరి విజయం, మనందరూ బా బాగుపడాలి. అదే కాకుండా మీరు చాలా మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన డ్వాక్రా సంఘాల మహిళలు ఎంతోమంది ఎంత బాగా చేస్తున్నారో మీరు చూస్తున్నారు. వాళ్ళు చేసే చాలా మెటీరియల్స్ అవన్నీ ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. సో ఆ మార్గంలోనే మనమైతే ఏ స్త్రీ శక్తి శక్తి ప్రోగ్రామ్ ఇక్కడ చేస్తున్నాము, దాంట్లో కూడా ఫార్వర్డ్ మార్కెటింగ్ లింకేజ్ అనేది చాలా ఎఫెక్టివ్గా చేద్దామండి. మరి చాలా రీసెంట్గా టాటా వాళ్ళతో టైఅప్ పెట్టుకుని వీవర్శాల అనే హ్యాండ్లూమ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కరెక్ట్, చేనేత వీవర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇక్కడ చేయటం జరిగింది. వాళ్ళు మార్కెటింగ్ గ్యారంటీ ఇస్తున్నారు, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు, మిషన్లు ఇస్తున్నారు, క్వాలిటీ చెక్ ఎలా చేయాలో కూడా చెప్తున్నారు. ఆ విధంగానే మన స్త్రీ శక్తి ప్రోగ్రామ్ని ఇంకొక స్థాయికి తప్పకుండా తీసుకెళ్దాం.
నమస్తే మేడం, నా పేరు వాసంతి. మేము బాబు గారు పెట్టినప్పుడు తొంభై ఐదు తొంభై ఐదులో మేము ఓకే ఓకే తొంభై ఐదు డ్వాక్రా పెట్టామండి సంఘాలు. అప్పుడు అన్ని యూనిట్లు అన్నీ బాగా రన్ అయ్యాయి, బాగా ఉండేయండి. ఇప్పుడు డ్వాక్రా మహిళలు అంటే ఎంత చీప్గా చూస్తున్నారో అలా చూస్తున్నారండి. అందుకోసం వెనకబడిపోవాల్సి వస్తుంది. ఆడిటింగ్ ఏంటండి, ఆడిటింగ్ పెడతారు, దానికి మనీ వసూలు చేస్తారు. అక్కడ అసలు యూనిట్లు వాళ్ళు ఎంకరేజ్ చేసింది లేదు, పెట్టేది లేదండి. అట్లా అట్లా అయిపోతుంది. ఎక్కడ మీటింగ్ అయినా ముందు వీళ్ళు వెళ్ళాలన్నమాట, లేకపోతే మీకు వచ్చే క్యాన్సిల్. ఇవన్నీ అట్లా ప్రభావాలు పెట్టేసేసి మహిళని చీప్గా చూస్తున్నారండి. డ్వాక్రా వాళ్ళు అంటే అంత చీప్గా చూస్తున్నారు. వాళ్ళ అట్లా వాలంటీర్లు పెట్టేసేసి వీళ్ళని అట్లా బ్లాక్మెయిల్ చేసినట్లు అలా చేస్తున్నారు. మేము ముందుకు వెళ్ళాలంటే భయపడి వెనక్కి వచ్చేస్తున్నామండి. మళ్ళీ మళ్ళీ మీరు వస్తే ఈ డ్వాక్రా సంఘాలని ముందుకు తీసుకొచ్చి మీరు యూనిట్లు పెట్టించి మార్కెటింగ్ మీరు అన్నారు కదండి, అవన్నీ వెనకుండి మీరు నడిపించి స్త్రీ శక్తి ఏంటో నిరూపించాలండి. Okay, thank you madam. Thank you madam.
Thank you అండి. మీ బాధ నాకు అర్థమైంది, అది చిన్న విషయం కాదు.
నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంస్థలు స్థాపించినప్పుడు, నడిపినప్పుడు చాలా సంఘాలు సర్ప్లస్ అంటే ఎక్కువ క్యాష్ కూడా జనరేట్ చేయటం అయింది. అంతా బాగా చేసుకున్నారు. కానీ ఇప్పుడు చాలా బాధాకరమైన విషయం. తప్పకుండా ఇందులోకి చూసుకుంటామండి. మహిళలు బాగుపడాలి, మహిళల స్థాయి దానికన్నా పెద్దది. వాళ్ళని ఎప్పుడు అలా చిన్నగా చూ చిన్న చూపు చూపు చూడకూడదు. అది అది మాత్రం రాంగ్ అంటే.
హాయ్ మ్యామ్, నా పేరు ఊట్ల నాగశ్రీ. కరోనా టైంలో మా బ్రదర్కి యాక్సిడెంట్ జరిగింది మ్యామ్. అలాంటి టైంలో కూడా ఫ్యామిలీ సపోర్ట్ ఎవరిది లేదు. కానీ అలాంటి టైంలోనే నారా లోకేష్ గారు మాకు ఫుల్ సపోర్ట్ చేసి దగ్గరుండి మా హాస్పిటల్కి వచ్చి డాక్టర్స్తో మాట్లాడి ఫుల్ కేర్ తీసుకున్నారు. ఫైనాన్షియల్గా కూడా మాకు సపోర్ట్ చేశారు. అప్పుడు ఇంపాసిబుల్ అన్నదాన్ని కూడా పాసిబుల్ చేశారు లోకేష్ గారు. అలానే ఇప్పుడు మా బ్రదర్కి అసలు బ్రతకరు అన్నారు. అలాంటిది ఇప్పుడు లోకేష్ గారి వల్ల బ్రతికే అవకాశం వచ్చింది మా అన్నయ్యకి. అలాంటిది ఇప్పుడు లోకేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి మనం. మనం గెలిపించుకోవాలంటే ఇప్పుడు పార్టీలో లేనప్పుడే అంత సే మాకు అండగా ఉండి నుంచున్నారు. పార్టీలోకి వస్తే ఇంకెంత అభివృద్ధి చేస్తారు, ఇంకెంత అందరినీ కేర్ తీసుకుంటారు అని అందరూ చాయిస్ తీసుకొని ఇప్పుడు అందరూ లోకేష్ గారికే ఓటేయాలి. వేస్తారు ఖచ్చితంగా. మేమే కాకుండా పక్కన వాళ్ళ చేత కూడా ఖచ్చితంగా ఓటు వేయించి లోకేష్ గారికి భారీ మెజారిటీతో గెలిపిస్తున్నాం. ఈ సభాముఖంగా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం మా ఫ్యామిలీ తరఫున. Thank you, thank you ma'am.
Thank you అమ్మా. మీ స్టోరీ మీరు చాలా ఓపెన్గా షేర్ చేసుకున్నారు. I hope your brother is better now. I think I hope he's doing well. అదే కాకుండా మీరు చెప్పినట్టు బాబు గారి సూపర్ సిక్స్లో మా మేనిఫెస్టోలో మహిళల గురించి ఎక్కువ ఫోకస్ పెట్టామండి. మీకు అందరికి తెలిసిందే. ప్రతి మహిళకి మహిళకి వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ విద్యకి పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా ప్రతి మహిళ ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల మహిళలు ఉన్నారో వారికి ప్రతి నెల పదిహేను వందల రూపాయల గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్ రైడ్లు కూడా గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మీలాంటి యువతులకు ఎవరైతే పై చదువులు చదవాలనుకుంటున్నారో వాళ్ళకి వడ్డీ ఫ్రీ లోన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ లోన్స్కి గ్యారంటీస్ కూడా మీరు ఎవరు ఇవ్వక్కర్లేదు, చంద్ర చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటే ఇస్తుంది. సో మహిళా ఫోకస్ పెట్టుకుని ముందుకెళ్ళే గవర్నమెంట్ మాది. మేనిఫెస్టోలో ఉండేవి ఒకటైతే మేనిఫెస్టో లేనివి కూడా చాలా ఉంటాయి, ఏదైతే నారా లోకేష్ గారు ఇక్కడ చేస్తున్నారో. తప్పకుండానమ్మా, will go above and beyond. మీ అందరికీ హెల్ప్ చేస్తాము. Will look after the women of Mangalagiri.